TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నమస్కారం. నిన్నటి రోజు నుండి కూడా అనంతపురం నగరంలో దాదాపు రాజకీయ నిరుద్యోగులు ఒక్కసారిగా నగరంలోకి బయటకు వచ్చి ఈ నగరంలో ఏదో పెద్దగా భూ కబ్జాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా అక్రమాలు జరుగుతున్నాయి, దందాలు జరుగుతున్నాయి అని పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పైన, అంటే అనంతపురం ఎమ్మెల్యే గారు, ఈ అనంతపురం నగరంలో ప్రజలు దాదాపు 1,00,000 ఓట్లు వేశారు. 23,023 ఓట్లతో గెలుపొందారు, మెజార్టీతో గెలుపొందినారు. అటువంటి ప్రజల ఆశీర్వాదంతో గెలిచినటువంటి వ్యక్తి పైన నోటికి ఎంత వస్తే అంతగా మాట్లాడడము నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే దాదాపు రామకృష్ణ అన్నని నేను ఓ 2 దశాబ్దాల నుండి చూస్తున్నా. ఏ రోజు కూడా వ్యక్తి మీద వ్యక్తిగతంగా ఏ రోజు కూడా ఇట్లా మాట్లాడే వ్యక్తి కాదు. కానీ ఈ మధ్య కాలంలో నిన్నటి నుంచి మళ్ళా ఏమైందో రామకృష్ణ అన్నకు మాకు అర్థం కాలే. ఉన్నట్టుండి సిపిఐ వాళ్ళని సాయినగర్ 6వ క్రాస్లోకి ఆ ఆప్టికల్ షాప్ దగ్గర పంపించేసి బీగాలు పలగొట్టేసినారు. అంటే బీగాలు పలగొట్టేస్తే మీకు ఎవరిచ్చారండి హక్కు? నాకు అర్థం కాలే. వాళ్ళు ఎవరో బీగాలు పలగొట్టినారు, వాళ్ళు పోలీసు వాళ్ళు చట్టంలో అరెస్ట్ చేసినారు, వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి ఏదో తప్పుదమో అది చట్టం చూసుకుంటుంది ఆ పని. మీకెవరిచ్చారా హక్కు సిపిఐ వాళ్ళకి పోయి బీగాలు పలగొట్టేసినారు? అంటే మీకు దీంట్లోనే మీకు ఎంత స్వార్థంతో చేస్తున్నారా ఈ పనులు అనేది జనాలకు అర్థమవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ అంటే, సిపిఐ అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది మాత్రమే మేము విన్నాం మొన్నటి వరకు. కానీ నిన్నటి నుంచి ఏమని వినిపిస్తుందంటే నగరంలో ఎక్కడ చూసినా సిపిఐ అంటే ఏమప్ప అని అడుగుతా అంటే cash paid immediately, cash paid immediately అని అంటున్నారండి జనాలు. రామకృష్ణ గారు ఒక్కసారి ఆలోచన చేయండి. కామ్రేడ్ రామకృష్ణ గారు, మీరు పెద్దగా మాట్లాడుతున్నారు. గతంలో ఈ 2 దశాబ్దాల కాలంలో ఏ మహాసభలు జరిగినా భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు జరిగితే ఎర్ర చొక్కా ధరించుకొని వచ్చి మహాసభల్లో పాల్గొనేటువంటి వ్యక్తి. కానీ ఈరోజు ఖద్దరు చొక్కా వేసుకొని ఎర్ర జెండా మర్చిపోయి కేవలం స్వార్థంతోనే మీ పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసుకొని ప్రజా జీవితంలోకి వస్తారా? అంటే కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాల్ని పక్కన పెడతారా?
వ్యక్తిగతంగా మాట్లాడేకి దూషణలు చేస్తారా? మీ మహాసభలకు ఫండ్స్ ఇవ్వకపోతే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కూడా మీరు ఈ విధంగా బదనాం చేస్తారా? ఎవరిచ్చారండి మీకు ఈ హక్కు? కమ్యూనిస్ట్ పార్టీ కొన్ని పేర్లు ఉన్నాయి, కొద్ది చరిత్ర ఉంది. ఈ చరిత్రను నిర్వీర్యం చేస్తారా? పేద ప్రజల కోసం కష్టపడి పనిచేయాలా? ఈ అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేయాలా? డంపింగ్ యార్డ్ సమస్యను లేకోకుండా చేయాలా? డోర్ టు డోరు ఆ సుపరిపాలనలో తొలి అడుగుని పోతా అంటే ఏవేవో అసలుకి ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావడంలా. చికెన్ షాప్ అంటాడు, మటన్ షాప్ అంటాడు. అసలు మీరు రాష్ట్ర కార్యదర్శి లేకపోతే ఈ అనంతపురానికి ఏదైనా గల్లీకి కార్యదర్శి నాకు అర్థం కాలే. మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు, గతంలో ఎమ్మెల్యే అయ్యారు. ఎవరు పుణ్యానైనారు? తెలుగుదేశం పార్టీ అలయన్స్తో పుణ్యాన మీరు ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత రెండోసారి ఎన్నికలకు వచ్చారు, ఏమైంది? డిపాజిట్లు రాలే. మీరు నిజంగానే ప్రజల మనసు అయింటే, ప్రజలకు మంచి చేసింటే ఎందుకు మీకు డిపాజిట్లు రావు? ఆలోచన చేయమని చెప్తున్నాం. దాదాపు ఇన్ని వేల పట్టాలు నేను ఇప్పించినానని చెప్తావు, కనీసం ఈ పొద్దు సిపిఐ పార్టీకి ఎన్ని ఓట్లు పడుతున్నాయి? ఆలోచన చేయండి. ఇవాళ అంత పెద్ద రాష్ట్ర కార్యదర్శి హోదాలో మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడుకోకుండా, పైగా ఒక కులం ఆపాదిస్తూ, అంటే బుడబుక్కల అంటే ఏం, బుడబుక్కలు అంటే తక్కువగా కనపడిస్తున్నారా మీకు? అంటే వాళ్ళు మనుషులు కాదా? అట్లా సంబోధిస్తారా? మీకు ఎవరు ఇచ్చారా హక్కు? ఎమ్మెల్యే గారు తప్పు చేస్తే ఎమ్మెల్యే ఇట్లా తప్పు చేస్తున్నారండి అని చెప్పాలా? వ్యక్తిగతంగా మీరు దూషణలు చేస్తారా? అంటే మేము మాట్లాడలేమా? మాకు విఘ్నత లేదా? మీకు మాత్రమే ఆ పదాలు వస్తాయా? తెలుగు డిక్షనరీలో అందరికీ పదాలు ఉన్నాయి, వాడితే బాగోదు. ఖచ్చితంగా ఇటువంటి ఈ క్యాష్ పెయిడ్ ఇమీడియట్లీ అనేటువంటి సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాగా పనిచేస్తే మీ పైన ఎవరు కూడా విమర్శలు చేయరు, ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మళ్ళా పూర్వవైభవం వస్తుంది కమ్యూనిస్ట్ పార్టీలకి. లేదు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కాదు, క్యాష్ పెయిడ్ ఇమీడియట్లీ అనేటువంటి పద్ధతుల్లో ముందుకు పోతే ఇప్పటి వరకు డిపాజిట్లు మాత్రమే రాలేదనుకుంటున్నారేమో, ఒక్క ఓటు కూడా పడదు. ఆల్రెడీ మీకు ఎన్నికల సంఘం మీ గుర్తును కూడా తీసేసింది. ఎక్కడ పోతున్నారో మీరే ఆలోచన చేసుకోండి. ఇవాళ ఊరికనే పెద్ద ఎత్తున జనాల్ని పోగేసి మీరు మాట్లాడుతుంటే ఏదో పెద్ద తప్పట్లు కొడుతున్నారని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే చూసుకుంటూ ఊరినే ఉండే పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ లేదు.
ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే దాదాపు ఈ రాష్ట్రంలో సగభాగం పైన జనాలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మంచి పనులు చేస్తున్నారంటున్నారు. ఇవన్నీ మీకు కనపడడం లేదా? కేవలం మీ మహాసభలకు ఏదో డబ్బులు ఇవ్వలేని కారణంగా ఈరోజు ఇష్టానుసారంగా మాట్లాడతారా? వ్యాపారాలు ఎందుకండి మీకు? ఇవాళ అనంతపురం నగరంలో అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నగరంలో మీరు ఎన్ని చేయాలని చూస్తున్నారు? మీరు తెలియదు అనుకుంటున్నారా జనాలకి? సిపిఐ ముసుగులో మీరు చేసేటటువంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల ముందు పెడతాం. ఆల్రెడీ ప్రజలకు తెలుసు ఏం జరుగుతుంది ఇక్కడ అని. ఇటువంటివి ఏవి కూడా నడసవు. ఒక అనంతపూర్లోనే కాదు, Andhra Pradesh రాష్ట్రంలో ఎక్కడ కూడా నడచావు. బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరదించుదాం. మీ వెనకల ఎవరన్నా స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్లే చేయాలని చూస్తే అటువంటి స్క్రీన్లలో బొమ్మలాడవు. స్క్రీన్ పైన బొమ్మలాడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నిజాలనేది ప్రజలకు వివరిస్తాం. వాళ్ళు ఎవరో మైనార్టీలు డబల్ రిజిస్ట్రేషన్ చేస్తే పోలీస్ వ్యవస్థ ఉందండి, చట్టం ఉంది, కోర్టు ఉంది. రిజిస్టర్ కార్యాలయంలో ఏం జరుగుతున్నాయో వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసి వాళ్ళు తీసుకుంటారు ఆ నిర్ణయాలు. చట్టం మీ చేతుల్లో తీసుకొని సుత్తులు తీసుకొని పోయి బీగాలు పగలగొడతారా? ఎక్కడ పోతున్నారు మీరు? అదేమన్నా ప్రభుత్వ కార్యాలయమా? ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే చూసుకుంటా ఊరినే ఉంటారనేది మాత్రము చాలా అబద్ధం. సిపిఐ స్టేట్ సెక్రటరీ రామకృష్ణ గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం, అనంతపురంలోనే కాదు ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా మా కూటమి ఎమ్మెల్యేల పైన ఎక్కడైనా కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే ప్రత్యక్షంగా సమస్యల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇది కుడప కులాలు అని చెప్పేసి కుడప కులాలు మాత్రం మాట్లాడారు. మొత్తం 15 నిమిషాలు మాట్లాడారు.
ఇది ఫుల్. ఇప్పటివరకు వచ్చిన ఆరోపణలు ప్రతిదీ.